వాస్తవంగా రాష్ట్ర విభజన తర్వాతన విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో విపరీతంగా రేట్లు పెరిగిపోయినాయి, భూముల రేట్లు. ఎందుకంటే అక్కడే రాజధాని అని చెప్పడం వల్ల. కొద్దిసేపు నూజివీడు అన్నారని ఆ ఏరియాలో పెరిగింది, కొద్దిసేపు మంగళగిరి అన్నారని ఆ ఏరియాలో పెరిగింది, కొద్దిసేపు దొనకొండ అన్నారని ఆ ఏరియాలో పెరిగింది శివరామకృష్ణన్ కమిటీ నివేదిక తర్వాత. ఇట్లా భూములు ఏ ఏరియాలో పెట్టబోతున్నారు అనేటటువంటి ప్రచారం జరగగానే ఆ ఏరియాలోకి వెళ్ళి భూములు కొన్నటువంటి వాళ్ళు ఉన్నారు, చేతిలో ఉన్న డబ్బులతో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. తీరా చూస్తే ఎవ్వరూ ఊహించని విధంగా ఆ 29 గ్రామాల్లోకి తీసుకెళ్లి పెట్టారు. అప్పుడు అప్పటిదాకా 4 నుంచి 6 లక్షలు 10 లక్షలకు మించి లేదని అమరావతి రైతులే చెప్పుకొస్తారు కదా. ఆ స్థాయిలో ఉన్నటువంటి ప్రాంతంలో అకస్మాత్తుగా అక్కడ రాజధాని అని ప్రకటించడంతో ఒక్కసారిగా భూముల ధరలు పెరిగినాయి. ఆ సమయంలో 50 లక్షల, కోట, కోటిన్నర, 2 కోట్ల, 3 కోట్ల, 4 కోట్ల అమ్ముకున్నారు అక్కడ వాళ్ళు. కొంతమంది అమ్ముకున్నటువంటి వాళ్ళు బాగుపడ్డారు, ప్రభుత్వానికి ఇచ్చినటువంటి వాళ్ళు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకని?